ముందుగా ఒక్క నిమిషం నేను మాట్లాడి తర్వాత పెద్దలు ప్రసంగిస్తారు. ఆగస్టు ఏడో తేదీన రాత్రి పది గంటలకి నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన రోజు నుంచి నేను విడుదలయ్యేదాకా నా కుటుంబ యోగక్షేమాలు, నాకు మనోధైర్యం తెలిపినటువంటి మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి అయితే ఏమి, మరియు మా యువజన విభాగం అధ్యక్షులు, ప్రతిక్షణం నా యోగక్షేమాలు తెలుసుకుంటున్నటువంటి రజిత్ కుమార్ రెడ్డి గారికి అయితే ఏమి, అదేవిధంగా రాత్రి పదకొండు గంటలప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే ఆ సమయంలో నా కోసం వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు లీగల్ సెల్ అధ్యక్షులు మరియు నా స్నేహితులు, నా బంధువులు, వీళ్ళందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఆపద సమయంలో ఉన్నప్పుడు నాకు మరియు నా కుటుంబానికి ధైర్యం చెప్పినటువంటి నల్లపరెడ్డి కుటుంబానికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చలపతి గారిని అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లాలో ఎదుగుతున్న చలపతిరావుని, ఆయన ఎదుగుదలని ఆపు చేసే విధంగా అక్రమ కేసులు బనాయించడం, ఆయన్ని వివిధ సెక్షన్ల కింద బనాయించి జైల్లో పెట్టడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలక్షన్లో ఎవరు పార్టీ విధి విధానాల్లో విమర్శలు చేసుకుంటాం, సద్విమర్శలు ఉంటాయి. ఇంకా కూడా గట్టిగా కూడా గెలుపు ఓటముల కోసం రకరకాల విమర్శలు చేసుకుంటాం. అది ఎలక్షన్ వరకే పరిమితంగా ఉండాలి. ఆ విమర్శల్ని ఎవరో ఒకరు గెలవాలా, ఎవరో ఒకరు ఓడిపోవటం జరుగుతుంది.
అంతేగాని అవి మనసులో పెట్టుకొని ఒక పార్టీ కార్యకర్తల మీద, పార్టీ నాయకుల మీద దుర్మార్గమైన అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టడం ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్తున్నా. మన నెల్లూరు జిల్లాలో వస్తే ఇది ఉద్యమాల జిల్లా. ఈ జిల్లాలో పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాని కోసం పోరాడితే, పుచ్చలపల్లి సుందరయ్య గారు భూ పోరాటానికి, కార్మికుల హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం పోరాడారు. అలాగే సారా ఉద్యమ నేతగా రోసమ్మ రాష్ట్రంలోనే మద్యాన్ని నిషేధించాలని రాష్ట్ర చరిత్రలోనే ఒక మహిళ ఉద్యమ నేతగా ఈ జిల్లాకి గుర్తింపు ఉంది. ఈ జిల్లాలో ఆనం కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం, జనార్దన్ రెడ్డి కుటుంబం ఉన్నాయే కానీ వాళ్ళు ఎలక్షన్లప్పుడు విమర్శలు చేసుకున్నారే కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో పోటీ పడేవారు. ఇలా జిల్లా విషయాల్లోకి వస్తే వ్యక్తిగత కక్షలకి, కార్పణ్యాలకి ఇది దారితీస్తుంది. ఏ రాజకీయ పార్టీలు కూడా కక్షలు పెంచుకోవటం, అక్రమ కేసులు ప్రవేశ పెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ జిల్లాలో ఒక ప్రజాప్రతినిధులు ఆదర్శంగా, ప్రజలకి ఆదర్శంగా ఉండాలి కాబట్టి ఉండాలా. అలాంటి వాళ్ళు తప్పులు చేసి ఈ జిల్లాని ప్రశాంతంగా ఉండే జిల్లాని ఫ్రాక్షన్ జిల్లాగా లేదు ఇంకా మాఫియా జిల్లాగా మన నాయకులు చేస్తున్నారంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నెల్లూరు జిల్లాలో అక్రమ అరెస్టులు కానీ, మాఫియా డాన్లు కానీ, ఈ కోట్లు సంపాదిస్తున్నారు లేడీ డాన్లు కానీ వీళ్ళంతా పుట్టుకోరావటం చాలా బాధాకరంగా ఉంది. చాలా అక్రమంగా కూడా కేసులు పెట్టడం కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ముఖ్యంగా ఈ జిల్లాలో పెద్దలు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, అలాగే పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా చొరవ తీసుకొని జిల్లాలో అన్ని పార్టీ నాయకులను పిలిచి ఒక ఏర్పాటు చేసి, ఐక్య వేదికగా ఏర్పాటు చేసి ఇలాంటి దుస్సాంప్రదాయాలకి స్వస్తి పలకాలని వెంకయ్యనాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇంకా ఇతర పార్టీ పెద్దలని అందరినీ కూడా ఒక ఐక్య వేదిక పెట్టి వాటిలో చర్చించుకొని అభివృద్ధి కార్యక్రమాలు జిల్లా అభివృద్ధికి పాటుపడాలే తప్ప ఇలాంటి స్వస్తి పలకాలని ఆయన ఒక ఐక్య వేదిక ఏర్పాటు చేసి అందరితో మాట్లాడి ఈ దుర్మార్గమైన అక్రమ కేసులు, ఈ ఫ్యాక్షన్ విధానాలు, దోపిడీ విధానాలని అరికట్టాలని వెంకయ్యనాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇతర రాజకీయ పార్టీ పెద్దలను అందరినీ కూడా కోరుకుంటున్నా.